Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో ఈ కార్డులు కలిగినటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంచలన ప్రకటన అయితే చేశారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అనేక పథకాలతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ముందంజలో ఉంది. అందరికీ కూడా మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, పెన్షన్దారులకు వివిధ పథకాలకు సంబంధించిన నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తూ వస్తుంది. ఇక రైతులకు మరొక అద్భుతమైన పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాంది పలికింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో మే మొదటి వారంలో జమ చేస్తానన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలాఖరులోగా విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు మేలో అమలు చేస్తామనైతే ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వేలాది మంది నిరుద్యోగ యువత ఆశలతో ఎదురుచూస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్పై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇవాళ బాపట్లలో జిల్లా కొత్త గొల్లపాలెంలో పర్యటించిన ఆయన ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ ఈ నెలాఖరులోపే మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేస్తామనైతే అధికారికంగా ప్రకటించారు. ఇక రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల కోసం వేలాది మంది నిరుద్యోగులు వేచి చూస్తున్నారు. ఈ క్రమంలోనే డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా రాకపోవడంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వేసవి సెలవుల అనంతరం స్కూళ్లు తిరిగి ప్రారంభమయ్యే లోపు అంటే జూన్లోగా డిఎస్సి పోస్టులకు ఖచ్చితంగా భర్తీ చేస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. ఆయన మాట్లాడుతూ తాను సంకల్ప బలం, కష్టపడే తత్వం కలిగి ఉన్న వ్యక్తినని, ఏదైనా పని చేయడానికి ముందుగా యోజనబద్ధంగా ప్లాన్ చేస్తాననైతే వెల్లడించారు. ఇక రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంతేకాదు, పోలవరం ప్రాజెక్టు 2007 నాటికే పూర్తి అవ్వాల్సిందని, కానీ ఆలస్యమైందని ఆయన పేర్కొన్నారు. అయితే ఇప్పటికైనా ప్రాజెక్టును పూర్తి చేసి రాష్ట్ర అభివృద్ధికి కొత్త దిశ ఇవ్వడమే తన లక్ష్యమని చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. మే నెలలోనే తల్లికి వందనం పథకం అమలు చేస్తామని అయితే తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి తల్లికి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేయనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చేలా ఈ పథకాన్ని రూపొందించామన్నారు. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల్లో ఆడపిల్లల భవిష్యత్తును మరింత మెరుగుపరిచే దిశగా అవసరమైతే అప్పులు తీసినా సహాయం చేయడాన్ని ప్రభుత్వం వెనకడుగు వేయదనైతే హామీ ఇచ్చారు. అన్నదాతలకు భారీ ఆర్థిక సాయం అనేది కూడా అందిస్తామని, 20,000 రూపాయలు అనేది కూడా సంవత్సరానికి రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. రైతులను ఆదుకునేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందించే 6,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 14,000 రూపాయలు ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని దగ్గర దగ్గర దాదాపుగా 50 లక్షలాది మంది రైతులకు మేలు జరుగుతుందని, వారి ఆర్థిక భద్రత పెరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పుడే అనేక పథకాలతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో తెలిపిన విధంగా ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలలో భాగంగా అన్నదాతలకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 3 విడతలుగా రైతుల ఖాతాలలో విడుదల చేస్తామని, ఇక మొదటి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మూడో విడతగా 4,500 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక తొలి విడత డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసినప్పుడు రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా ఈ నెల చివరి వారంలో కానీ లేదా మే మొదటి వారంలో కానీ రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కనుక అప్పుడే రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులైతే విడుదల చేయబోతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా అనేక పథకాల ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎప్పటికప్పుడు అందజేస్తూ వస్తూ ఉంది. ఇప్పుడు మేలు చేయాలనే రైతులకు ఒక ముఖ్యమైన సంకల్పంతో రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 6,000 రూపాయలు, 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు అన్నదాతలకు అందిస్తామని అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాలతో పాటు ఇప్పుడు మరొక సరికొత్త పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకంటే తల్లికి వందనం, దీపం, అదేవిధంగా దీపం 2 పథకం, ఎన్టీఆర్ భరోసా, అన్నదాత సుఖీభవ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, వివిధ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరచూ అప్డేట్ అనేది కూడా ఇస్తూ రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ పథకాలతో పాటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొదటగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలలో కూడా 5,000 రూపాయలు అయితే దాదాపుగా 40 లక్షల మంది రైతులు పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందారని, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక 10 లక్షల మందిని కలిపి దాదాపుగా 50 లక్షల మంది వరకు రైతులకు ఈ డబ్బులు అనేది కూడా అందజేయవలసి ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక కౌలు రైతుల విషయాలకు వస్తే కౌలు రైతులకు కూడా యజమానులకు కాకుండా కౌలు రైతులు ఉన్నటువంటి నిజమైన కౌలు రైతులు ఎవరైతే ఉంటారో, యజమానుల దగ్గర పనిచేస్తూ కౌలుకు తీసుకుని పనిచేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్ఆర్పిసి కార్డులు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉంటాడు కాబట్టి ఆ కార్డులు అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతులకు డబ్బులు అందజేస్తామని అయితే తెలిపారు. ఒకవేళ కార్డులు లేని రైతులను ఈ పోర్టల్ అనే లింక్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని, ఆ లింకులో మాత్రమే ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా అప్డేట్ వస్తుంది. ఎందుకంటే లింక్ అనేది కూడా రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా మంది రైతులు ఏమంటే ప్రతి జిల్లాలోనూ యజమానులు అనేది కూడా పని చేయకపోయినా కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకం అనేది కూడా అందకుండా యజమానులే తీసుకునే విధంగా చేస్తున్నారు. కాబట్టి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మానవతా దృక్పథంతో కౌలు రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టి వారికి కూడా అవకాశం కల్పించాలని, కౌలుకు చేస్తున్న రైతులకు ముఖ్యంగా వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసమే ప్రతి రైతుకు కూడా డబ్బులు అనేది కూడా చేతికి కాకుండా డిపిటి ద్వారా డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్కి అమౌంట్ అనేది కూడా వేసేందుకు రైతులకు ఏ bank account Aadhaar card link అయ్యిందో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు మాత్రమే నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. మనకు దగ్గరగా ఇప్పుడు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా త్వరలోనే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి విడుదలవుతాయని, ప్రతి రైతు ఖాతాలలో కూడా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక ఈ కార్డులు అనేది కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే యజమాని దగ్గర నుంచి పాస్బుక్ ద్వారా ఆన్లైన్లో మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకుంటే కౌలు రైతులకు కార్డులు అనేది కూడా లభిస్తాయి. కొంతమంది రైతులైతే యజమానులు ఆ కార్డులు అనేది కూడా కౌలు రైతులకు తీసివ్వరు. అలా తీసివ్వని వారందరికీ కూడా ఈ పోర్టల్లో మీ వివరాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నమోదు చేసుకోవాలని, నమోదు చేసుకున్న తర్వాత మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, వారికి కూడా 5,000 రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 3 విడతల్లో డబ్బులు అనేది కూడా అందజేసే అవకాశం ఉంటుందని తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పిఎం కిసాన్కి సంబంధించి ఈ పథకం అనేది కూడా లింక్ అయి ఉంది కాబట్టి పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి వెంటనే కూడా కార్డులు అనేది కూడా ఇంకా కలిగి ఉన్నటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే వెంటనే అప్రమత్తమై కార్డులు అనేది కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ కార్డులు పొందలేనటువంటి వారు ఈ పోర్టల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.